Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశంలో జాతీయవాదం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe. ఈ వీడియోలు మనలాగా ప్రిపేర్ అవుతున్న అనేకులకు రీచ్ కావాలంటే మీ లైక్ అవసరం, మీ సబ్స్క్రిప్షన్ అవసరం. ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చి సరైనవి అడినాడు. మొదటి ప్రపంచ యుద్ధం భారతదేశంలో నూతన ఆర్థిక రాజకీయ పరిస్థితులను సృష్టించింది. ఈ యుద్ధం కారణంగా రక్షణ వ్యయం భారీగా పెరిగింది. 1913 1918 మధ్య కాలంలో వస్తువుల ధరలు రెట్టింపు అయ్యాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి యువకులను బలవంతంగా సైన్యంలో చేర్చుకున్నారు. వీటిలో సరైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, భారతదేశంలో మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో సోకిన ఇన్ఫ్లుయెంజా మహమ్మారి కారణంగా మరణించిన వారి సంఖ్య. చూడండి, భారతదేశంలో మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ఇన్ఫ్లుయెంజా కారణంగా మరణించిన వారి సంఖ్య ఎంత అని అడిగాడు. ఆన్సర్ 12 నుంచి 13 మిలియన్లు. నెక్స్ట్, గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరం. చూడండి, గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి తిరిగి వచ్చిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1915. మరొక ప్రశ్న, కింది వాటిలో సరికానిది. చూడండి ఫ్రెండ్స్, నేను చాలాసార్లు ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ మధ్య కాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు అటు ఏపీపీఎస్సి కానీ tspsc కానీ కండక్ట్ చేసే ఎగ్జామ్లో సరికాందేదో సరైందేదో, తర్వాత ప్రతిపాదన ప్రతిపాదన బి ఇచ్చి ఏది సరైంది, జతపరచం లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించండి. ఇక్కడ చూడండి, సరికాంది అడిగాడు. దక్షిణాఫ్రికాలో గాంధీజీ 1913 నవంబర్ 13న కవాతు నిర్వహించారు. ఈ కవాతు వోక్స్ రస్ట్ మీదుగా జరిగింది. ఈ కవాతు న్యూ కాజిల్ నుంచి ట్రాన్స్వాల్ వరకు జరిగింది. ఈ సత్యాగ్రహంలో వేలాది మంది పాల్గొన్నారు. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే గాంధీజీ దక్షిణాఫ్రికాలో 1913 నవంబర్ 13న కవాతు నిర్వహించారని తప్పుగా ఇవ్వబడింది. మరొక ప్రశ్న, సత్యాగ్రహంపై మహాత్మా గాంధీ అభిప్రాయాన్ని గుర్తించండి. చూడండి, సత్యాగ్రహంపై మహాత్మా గాంధీ యొక్క అభిప్రాయం. సత్యాగ్రహం అనే భావన సత్యానికి ఉన్న శక్తిని, సత్యం కోసం అన్వేషణను నొక్కి చెప్తుంది. సత్యాగ్రహం అంటే సహేతుక పోరాటం. సత్యాగ్రహం అహింస ద్వారా యుద్ధంలో విజయం సాధించవచ్చు. ఈ పోరాటంలో సత్యం అంతిమ విజయం సాధిస్తుంది. వీటిలో గాంధీజీ అభిప్రాయాలు ఏవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా గాంధీజీ యొక్క అభిప్రాయాలే.
మరొక ప్రశ్న, 1917లో గాంధీజీ చేసిన ఉద్యమాలు అడిగాడు. చూడండి, ఇక్కడ 1917లో గాంధీజీ చేసిన ఉద్యమాలను అడిగాడు. ఆన్సర్ చంపారన్ ఉద్యమం, ఖేడా ఉద్యమం. మరొక ప్రశ్న, ఇక్కడ చూడండి, జత చేయండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, జతపరచండి. ఇందాక చెప్పినట్టుగా ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. తేదీలను ఇచ్చాడు, సంఘటనలు ఇచ్చాడు. చూడండి, ఈ వైపు లెఫ్ట్ సైడ్ తేదీలు, రైట్ సైడ్ సంఘటనలు జతపరచమన్నాడు. ఖిలాఫత్ కమిటీ ఏర్పాటు, అమృత్సర్లో శాంతియుత ప్రదర్శన, జలియన్ వాలాబాగ్ దురంతం, రౌలత్ చట్టానికి వ్యతిరేకమైన హర్తాలు ప్రారంభం. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. మరొక ప్రశ్న, రౌలత్ చట్టం ప్రకారం జాతీయ నాయకులను ఎన్నేళ్ల పాటు నిర్బంధించవచ్చు? చూడండి, రౌలత్ చట్టం ప్రకారం జాతీయ నాయకులను ఎన్నేళ్ల వరకు నిర్బంధించవచ్చు? ఆన్సర్ 2 ఏళ్ళు. మరొక ప్రశ్న, రౌలత్ చట్ట వ్యతిరేక ఉద్యమ సమయంలో ఎవరిని ఢిల్లీకి రాకుండా అడ్డుకున్నారు? చూడండి, రౌలత్ చట్టం వ్యతిరేక ఉద్యమ సమయంలో ఎవరిని ఢిల్లీకి రాకుండా అడ్డుకున్నారు? ఆన్సర్ గాంధీజీ. మరొక ప్రశ్న, General O'Dwyer martial law విధించిన ప్రాంతం ఏది? చూడండి, జనరల్ ఓ డయ్యర్ మార్షల్ లా విధించిన ప్రాంతాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ అమృత్సర్. మరొక ప్రశ్న, బైసాఖీ వార్షిక ఉత్సవానికి హాజరయ్యేందుకు గ్రామాల్లోని ప్రజలు అమృత్సర్కు వచ్చిన రోజు ఏది? చూడండి, బైసాఖీ వార్షిక ఉత్సవానికి హాజరయ్యేందుకు గ్రామాల్లోని ప్రజలు అమృత్సర్కు వచ్చిన రోజును గుర్తించండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఏప్రిల్ 13. మరొక ప్రశ్న, కింది వారిలో ఖిలాఫత్ ఉద్యమ నాయకులు ఎవరు? చూడండి, ఖిలాఫత్ ఉద్యమ నాయకుల్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఖిలాఫత్ ఉద్యమ నాయకులు ఎవరు అన్నాడు. ఆన్సర్ మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. నెక్స్ట్, హిందూ స్వరాజ్ పుస్తకాన్ని గాంధీజీ ఎప్పుడు రాశారు? చూడండి, హిందూ స్వరాజ్ పుస్తకాన్ని గాంధీజీ ఎప్పుడు రాశాడు? హిందూ స్వరాజ్ పుస్తకాన్ని గాంధీజీ. ఆన్సర్ 1909లో. మరొక ప్రశ్న, ఇక్కడ సరైనవి గుర్తించమన్నాడు. చూడండి, స్టేట్మెంట్ ఇచ్చాడు. ABCD స్టేట్మెంట్లో సహాయ నిరాకరణ ఉద్యమానికి సంబంధించి సరైనవి. 1920 సెప్టెంబర్లో కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ ఉద్యమం కోసం ఇతర నాయకులను ఒప్పించారు. 1920 వేసవి కాలంలో గాంధీజీ, షౌకత్ అలీ ఈ ఉద్యమానికి ప్రజల మద్దతు సమీకరించారు. ఈ ఉద్యమంలో భాగంగా గాంధీజీ ప్రభుత్వం ఇచ్చిన బిరుదులను వదిలేయమని కోరారు. ఈ ఉద్యమ కాలంలో ఆర్మీ, పోలీసులు, కోర్టులు, పాఠశాలలతో విదేశీ వస్తువులు బహిష్కరించారు. వీటిలో సరైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, ఒక దుకాణం, కర్మాగారం, కార్యాలయం ప్రవేశాన్ని అడ్డుకునే ప్రదర్శనను ఏమంటారు? చూడండి, ఒక దుకాణం, కర్మాగారం, కార్యాలయ ప్రవేశాన్ని అడ్డుకునే ప్రదర్శనను ఏమంటారు? ఆన్సర్ దిగ్బంధనం. మరొక ప్రశ్న, కింది వాటిలో సహాయ నిరాకరణ ఉద్యమానికి సంబంధం లేని వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ సహాయ నిరాకరణ ఉద్యమానికి సంబంధం లేనిది. ఈ ఉద్యమ సమయంలో మద్రాసులో మినహా మిగతా ప్రావిన్సుల్లో కౌన్సిల్ ఎన్నికలను బహిష్కరించారు.
మద్రాసు కౌన్సిల్లో ప్రవేశించడానికి జస్టిస్ పార్టీ ప్రయత్నించింది. సహాయ నిరాకరణ ఉద్యమ ప్రభావం ఆర్థిక రంగంపై కనిపించలేదు. 1921-22 మధ్యకాలంలో విదేశీ వస్త్ర దిగుమతి సగానికి తగ్గింది. వీటిలో సంబంధం లేనిది అన్నాడు. ఇక్కడ చూస్తే సహాయ నిరాకరణ ఉద్యమ ప్రభావం ఆర్థిక రంగంపై కనిపించలేదు అనేది సంబంధం లేదు. మరొక ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో అవధ్ ఉద్యమాన్ని ఎవరు నిర్వహించారు? చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో అవధ్ ఉద్యమం, చూడండి, అవధ్ ఉద్యమాన్ని ఎవరు నిర్వహించారు అని అడిగాడు. ఆన్సర్ బాబా రామచంద్ర. నెక్స్ట్, నాయి దోబీ బంద్ ఉద్యమం ఏ ఉద్యమ కాలంలో జరిగింది? చూడండి, నాయి దోబీ బంద్ ఉద్యమం ఏ ఉద్యమ కాలంలో జరిగింది? ఆన్సర్ సహాయ నిరాకరణ ఉద్యమం. మరొక ప్రశ్న, గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్దోలి తాలూకాలో రైతు ఉద్యమాన్ని నిర్వహించాడు, అది ఎప్పుడు? చూడండి, గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్దోలి తాలూకాలో రైతు ఉద్యమాన్ని ఎప్పుడు నిర్వహించాడు అన్నాడు. చూద్దాం, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ 1928లో. మరొక ప్రశ్న, ఎలాంటి చెల్లింపులు చేయకుండా, చూడండి, ఎలాంటి చెల్లింపులు చేయకుండా గ్రామస్తులతో పని చేయించేది ఎవరు? బలవంతంగా. ఎలాంటి చెల్లింపులు చేయకుండా గ్రామస్తులతో బలవంతంగా పనవంతి చేయడం ఏంటిది అన్నాను. ఆన్సర్ బేగర్. మరొక ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో అవధ్ కిసాన్ సభలను ఎవరు ఏర్పాటు చేశారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో అవధ్ కిసాన్ సభలను ఏర్పాటు చేసిన వారు ఎవరు? ఆన్సర్ నెహ్రూ రామచంద్ర బాబా. నెక్స్ట్, ఒక్క క్షణం పాటు నా రక్తం మరిగిపోయింది, దాదాపు అహింసను మర్చిపోయాను అని సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో ఎవరు అన్నారు? చూడండి, ఒక్క క్షణం పాటు నా రక్తం మరిగిపోయింది, దాదాపు అహింసను మర్చిపోయాను అని ఉద్యమ కాలంలో, సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో ఎవరు అన్నారు? ఆన్సర్ నెహ్రూ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ మరొక ప్రశ్న చూస్తున్నాం, సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో గూడెం కొండల్లో జరిగిన ఉద్యమం గురించి సరైనవేవి? 1920 ప్రారంభ దశలో గూడెం కొండల్లో గొరిల్లా ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమాన్ని కాంగ్రెస్ ఆమోదించలేదు. ఆంధ్రాలో అల్లూరి సీతారామరాజు ఉద్యమం చేశాడు. 1924లో సీతారామరాజును బంధించి ఉరితీశారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, కింది వాటిలో మితవాదుల లక్షణం కానిది. చూడండి, మితవాదుల లక్ష్యం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న మితవాదుల లక్ష్యం కాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక శాఖను కలపాలి అనేది లక్ష్యం కాదు. నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ను కుట్రదారుల ముఠా అని అన్నది ఎవరు? చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ను కుట్రదారుల ముఠా అని ఎవరు అన్నారు అన్నాడు. ఆన్సర్ కర్జన్. మరొక ప్రశ్న, దేశములోని అశాంతి అరాచకాలకు మూలకారకుడు తిలక్ ఏ అన్నది ఎవరు? చూడండి, దేశములోని అరాచకాలకు తర్వాత అశాంతికి మూలకారకుడు తిలకే అన్నది ఎవరు? ఆన్సర్ వాలంటైన్ చిరోల్. మరొక ప్రశ్న, 1905లో రష్యాపై విజయం సాధించిన దేశం ఏది? చూడండి, 1905లో రష్యాపై విజయం సాధించిన దేశం ఏది? ఆన్సర్ జపాన్. మరొక ప్రశ్న, 1905 భారతీయుల దుస్థితిని వివరించడానికి ఇంగ్లాండు వెళ్ళింది ఎవరు? చూడండి, 1905లో భారతీయుల దుస్థితిని వివరించడానికి ఇంగ్లాండ్ వెళ్ళింది ఎవరు? ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే, లాలా లజపతి రాయ్. మరొక ప్రశ్న, 1906 భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తీర్మానాలేవి? చూడండి, 1906 భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తీర్మానాలు గుర్తించండి. ఆన్సర్ విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్తు వినియోగం, జాతీయ విద్య. మరొక ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్లు సభ్యులు, చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ సభ్యులు అతివాదులుగా మితివాదులుగా ఎప్పుడు విడిపోయారు? చూడండి, అతివాదులుగా మితవాదులుగా ఎప్పుడు విడిపోయారు? ఆన్సర్ 1907. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశంలో జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.